మీ అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నారు మరి నేను ఎక్కువ చెప్పను కలెక్టర్ గారు అన్ని వివరాలు చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు కూడా అన్ని వివరాలు చెప్పడం జరిగింది ఒకటి మాత్రం చెప్తా మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వం ఎందుకంటే ఇవన్నీ కూడా మీకోసమే కదా రైతుల కోసమే చేస్తా ఉన్నాం ఇవాళ దాదాపు మూడున్నర లక్షల రూపాయలు పెట్టిన రైతు వేదికలలో మరి ప్రతి మంగళవారం కూడా రైతులు సైంటిస్టులతో కానివ్వండి ఇంకా ఇతర అధికారులతో కానివ్వండి మాట్లాడుకోవడానికి ఒక ఏర్పాటు చేస్తా ఉన్నాం మాదొకటే ఉద్దేశం రైతులు బాగుండాలా మరి మా అందరూ మా అన్న అన్న తమ్ముళ్ళు మా సోదరులు బాగుండాలనే ఉద్దేశంతో మరి వాళ్ళన్ని ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం మరి గత పదేళ్లల్లో రుణమాపించిన పరిస్థితి ఉండేది కానీ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి మా రైతు అన్న బాగుండాలా మరి మా అన్న బాగుండాలనే బాగుండాలన్న ఉద్దేశంతో ఒకటే ఏక కాలంలో మరి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు మరి రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా మరి అదే కాదు ఇరవై రెండు వేల రూపాయలు రుణమాఫీ కావచ్చు ఇంకొక ఏడు వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కావచ్చు మళ్ళీ ఇవాళ కూడా వాళ్ళ కూడా రైతు భరోసా మొదలు పెట్టడం జరిగింది ఇవన్నీ కూడా మరి రైతుల కోసం రైతుల పక్షపాతి లాగా ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉన్నదని చెప్పి అందరికీ అందరు కూడా మరి తెలియజేసుకుంటూ మరి అదే కాదు మరి గత పదేళ్ళు మనం ఏం తింటున్నాం మనం ఏం చేస్తున్నాం కూడా ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేకుండా అట్లాంటిది మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మన రైతులు కూడా సన్న బియ్యం పండించాలా మన మన పేద సోదరులు అందరు కూడా సన్న బియ్యం తినాలనే ఒక ఉద్దేశంతో మరి వాళ్ళందరికీ కూడా మరి సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా కదా మీకు సన్నబియ్యం అర్థండి ఇప్పటి నుంచి వీడియో కాన్ఫరెన్సెస్ నుంచి నుంచి యూజ్ చేసుకోవచ్చు అనేది కూడా నేను చెప్తాను సో ఇంకా మంచి ఉపయోగం ఏంటంటే ప్రతి ట్యూస్డే రోజు మంగళవారం రోజు పది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఆ ఎజెండా మనకి ముందే ఇస్తారు సో దాని ప్రకారంగా ఏవైతే రైతులకి ఏమైనా సందేహాలు ఉన్నా లేకపోతే ఆధునికరణ అంటే మోడరేట్ మెథడ్స్ కల్టివేషన్ అగ్రికల్చర్ చేయడానికి ఏమేమైతే మెథడ్స్ ఉంటాయో అవన్నీ కూడా మనకి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ మనకి రంగారెడ్డి డిస్టిక్లో ఉంది అక్కడ వాళ్ళు అగ్రికల్చర్ సైంటిస్టులు ఉంటారు సో ఆ వ్యవసాయ సైంటిస్టులు కూడా వాళ్ళు రైతులతోని మన రైతు వేదికలు ఉన్న రైతులతో కూడా మాట్లాడి వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటాయో కూడా వాళ్ళు క్లారిఫై చేయడం అదేవిధంగా మంచి మోడర్నైజ్డ్ మెథడ్స్ ఏ విధంగా మనం చేసుకుంటే సేంద్రీయ వ్యవసాయం కానివ్వండి అదర్ మెషిన్ యూజ్ చేసి చేయగానే అంటే అవన్నీ చేసుకుంటే ఏ విధంగా మనకి అధిక దిగుబడి అధిక లాభం వస్తుందో అవన్నీ మెథడ్స్ కూడా మనకి చెప్పడానికి బాగా యూజ్ అవుతుంది మన రైతులందరూ కూడా సో బోనస్ అమౌంట్ కూడా ఇప్పుడు మన ప్రైవేట్ గవర్నమెంట్ ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకున్నాం ఇప్పుడు బోనస్ ఐదు కూడా ఇప్పటి నుంచి అంతా స్టార్ట్ అయింది సో ఒకరొకరికి చెప్పిన అందరికి కూడా బోనస్ అమౌంట్ కూడా ఐదు వాళ్ళందరికీ కూడా మేము తొందరగా వాళ్ళందరూ కూడా వేయడం జరుగుతా ఉంది ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా మనము కంపల్సరీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం మన జిల్లాలో మొత్తం కూడా కంపల్సరిగా ఇంప్లిమెంట్ చేస్తాము ఉన్నాం ఈ రైతు నేస్తం ప్రోగ్రాం కూడా రైతులకు నేస్తం లాగా వాళ్ళకి ఉపయోగపడే అన్ని విధానాలు వాళ్ళకి సహకరించాల్సి అనేసి కూడా ఈ ప్రోగ్రామ్ టేక్అర్ చేస్తాం ఇదే కాకుండా మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏడి అందరూ కూడా మీరు ఈసారి మొత్తం అంతా కూడా పొలాల బాట పడతారు సో వాళ్ళందరూ కూడా ఈ పొలాలలో తిరుగుతూ ఉంటారు మీకు లాస్ట్ ఇంతకు ముందు పెస్టిసైడ్ ఎంత వాడుతుందంటే ఒక రెండు సార్లు వేసుకుంటాను చెప్పుకున్నాడు మళ్ళీ కొన్ని దగ్గర అయితే ఒక లాస్ట్ ఒక నాలుగైదు ఏళ్ళ నుంచి మూడు సార్లు అని చెప్పినట్టు